హలో ఎవ్రీవన్, ఈరోజు అత్తమ్మ స్టైల్లో చేసిన చికెన్ కర్రీ రెసిపీ చూద్దాం. ఫస్ట్ లెమన్, సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసి చికెన్ మొత్తం కడిగేసుకున్నాక ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం హీట్ ఎక్కాక ఫోర్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకున్నారు. చికెన్ క్లీన్ చేస్తున్నప్పుడే చికెన్ ఏంటో డిఫరెంట్గా ఉంది అనుకున్నా.
నేనైతే సొంటెం కోడి అంటే నాటుకోడిలాగా ఉంటుందేమో అనుకున్నాను, బట్ కాదంట. బాయిలర్ చికెన్లోనే ఇదో రకం చికెన్.
ఆయిల్ కొంచెం కాగాక ఇందాక కడిగి పెట్టుకున్న చికెన్ కాసేపు ఫ్రై చేశారు.
నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీర రెడీ చేసి పెట్టాను. అలాగే స్పైసెస్ కొంచెం రెడీ చేసుకొని ఇచ్చారు. అవేంటంటే అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, కొంచెం మిరియాలు అండ్ జీలకర్ర.
చికెన్ కొంచెం వేగాక దీంట్లో కారం ఇంకా సాల్ట్, ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసేసారు. దీంట్లో కారం మాది కొంచెం స్పెషల్ అనమాట. ఆంటీ వచ్చేసి మొత్తం స్పైసెస్ అన్నీ కలిపి ఓన్గా ప్రిపేర్ చేసి పట్టిస్తారు కారం. సో అందుకే ఆ కలర్ ఉంది. చికెన్ కర్రీ అంటేనే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ ఫాలో అవుతారు కదా, ఇది మా అత్తమ్మ స్టైల్ అన్నమాట. త్వరగా అయిపోతుంది కర్రీ అయితే. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి విజిల్ అయితే క్లోజ్ చేశారు. త్రీ విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకున్నారు. సో ఫైనల్ కర్రీ రెడీ అయిపోయింది. రాగి సంగటిలోకి కాబట్టి గ్రేవీగానే పెట్టారు కొంచెం. Thank you for watching. This is Rekha from Vizagcouple channel. Subscribe for more updates.